అందరికీ నమస్కారం అండి నేను వీడియో పెట్టా మా వీరశంకర్ గారి అన్నయ్య గారి మాట విని నేను ఒక వీడియో పెట్టాను వీడియో కూడా సరిపోదంట సో సినిమా నటుడుగా ఒక కామెడియన్గా వెస్ట్ లో పుట్టం పెరిగాం కాబట్టి మాకు వెటకారం అనేది మాకు వెనతో పెట్టిన ఓ వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు రాజకీయాలంటే వేరేసారి వేరే వేదిక మీద మనం మాట్లాడుకుందాం వ్యక్తిగతంగా సినిమాని ఫీల్ చేయకండి సినిమాని మనం ప్రేమిద్దాం సినిమాని గౌరవిద్దాం ఎందుకంటే మనం బోధ చేసేది సినిమా మీద మనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే సినిమా నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అని ఒక దృఢ సంకల్పంతో సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే ఎంటైర్ టైర్ సేయింగ్ సారీ ఫర్ దట్ సో ఇంతటితో దీనికి ముగింపు పలకండి డోంట్ బాయ్ కాట్ లైలా వెల్కమ్ టు లైలా ఆన్ ఫోర్టీన్త్ వాలంటైన్స్ డే దిస్ ఈస్ పృథ్వీరాజ్ రిక్వెస్టింగ్ ఆల్ మెంబర్స్ అండ్ లవ్లీ టీమ్ ఆఫ్ లైలా యూనిట్ సో గోయింగ్ టు బి రాక్ దిస్ మూవీ పలకనామా దాసం నుంచి ఒక పెద్ద హిట్ అవుతుంది కాబట్టి మీరు అందరూ హ్యాపీగా ఉండండి ధైర్యంగా ఉండండి సో టుమారో రిలీజ్ అవర్స్ అండ్ డే రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్రేమికుల దినోత్సవం అద్భుతంగా జరుపుకోండి ఇది నా వ్యక్తిగతంగా మా అన్నయ్య గారు అయినటువంటి వీరశంకర్ గారు మనం సినిమాకి ఇబ్బంది పెట్టద్దు అని అంటే సో నేను ఈ వీడియో చేశాను సో సినిమా మీద గౌరవం కలామ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితోటి ఈ వివాదానికి పురుష పెడతాం వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు సరే సినిమాకి ఇలాగా దెబ్బ తగులుతుంది సో దానివల్ల నేను ఇలా చెప్పటం అనేది తప్పేం కాదు సో అది వదిలేస్తాం ఆల్ ది బెస్ట్ ఫర్ లైలాటీ అండ్ ఏ రోజు కూడా పేర్లు పెట్టి ఒక అతను నన్ను చాలా నిజంగా మాట్లాడాడు ఎందుకంటే అతను స్థాయి అది అతని వ్యక్తిత్వం అది నా తల్లి గురించి మాట్లాడే నీ చెప్పు ఇంకా బూతులు మాటవలసి వస్తుంది నిన్న కూడా నేను చెప్పాను తల్లి మీద నా ఎటువంటి దరిద్రుడైనా తల్లిని తిడితే మటుకు ఎవడు నోటంటే బూతులు తప్ప మంచి మాటలు రావు సో నిన్న నేను ఒక చెప్పాను అవి కూడా నేను వెనక్కి తీసుకుంటున్నాను దట్ ఈస్ పృథ్వీరాజ్ మా పార్టీ మాకు నేర్పినటువంటి క్రమశిక్షణ నీతి నిజాయితీ అది మేము నేర్చుకుంది మా నాయకుడి దగ్గర తల్లిని తిట్టమని తల్లిని నీచంగా తిట్టి ఇరవై సంవత్సరాల మా అమ్మగారు చనిపోయి ఆమెను పట్టుకుని ఆవిడ క్యారెక్టర్ అసోసియేట్ చేసి ఎలా పడితే అలా మాట్లాడినందుకు అది మీ విగ్నంతగా వదిలేస్తాం మీరు కూడా ఇలాగా వీడియో పెట్టండి రుద్దురాజు గారు తల్లిని మేము తిట్టాం మేము చెప్పుతో కొట్టుకుంటున్నాం మేము దరిద్రులం మేము మాకు తల్లి ఉంది నేను జంతువులకు పుట్టలేదు అనేది మీరు కూడా పెట్టండి ఒక వీడియో చాలా నీచంగా మాట్లాడారు నా ఆరోగ్యం దెబ్బతిన్న చేశారు నా చేసిన ఒక ఎలా ఉన్నాడు వాడిని కూడా నేను వదిలిపెట్టను సో అది పై పై నుంచి నేను చెప్పిన మాట్లాడినా సినిమా గురించి ఇవన్నీ మనం మనం ఆడుకోవాల్సిన మాటలు సో ఇంతటితో వివాదాలకి పురుషా పెడదాం రాజకీయంగా ఏం మాట్లాడినా మనకి చాలా ఛానల్స్ ఉన్నాయి చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి చాలా డిబేట్స్ ఉన్నాయి అక్కడ మాట్లాడదాం అక్కడ ప్రభుత్వం గురించి మాట్లాడదాం మా మా మీద ఎవడైతే విమర్శలు చేసావు వాడిని కూడా అక్కడ తాట తెద్దాం పిలిపించి థ్యాంక్ యూ లవ్ యూ ఆల్